అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వృషభ రాశి వారికి ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులలో ఒక స్త్రీ కారణంగా వీరికి జరగబోతున్న కనుక తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేటువంటి అంశాలేంటి, అలాగే వారు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఏంటి, ఏం చేయడం వల్ల వృషభ రాశి వారికి మూడు రోజులలో చక్కగా కలిసి వస్తుందనే విషయాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వృషభ రాశి వారికి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఏ స్త్రీ కారణంగా వారికి వారి జీవితంలో ఏ సంఘటనలు వారు ఎదుర్కోబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాల గురించి కూడా మీరైతే తెలుసుకోవచ్చు. ఈ రాశి వారికి మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి, జీవితంలో ఎక్కువగా వీలైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు, చాలా ఓర్పుగా ఉంటూ ఉంటారు. అలాగే కాకుండా చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా అంటే తప్పుగా ఆలోచించరు. అలాగే తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తులు కారు. దేని గురించి కూడా తెలుసుకున్న తర్వాతనే ఆ వ్యక్తి ఏంటంటే దాని గురించి వాళ్ళ ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుంది. ఆటలు ఆడటం కానీ లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ వ్యక్తి కూడా ఎప్పుడు కూడా వీలైతే దూషించడం, అలాగే అనవసరంగా ఎవరిని కూడా ఎలాంటి మాటలు అనడం కానీ వీరి దృష్టికి రానివ్వరు. ఎంతో పద్ధతిగా ఉంటారు. కోపాన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఏంటంటే వీరు కొంచెం సఫర్ అవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కానీ ఏదైనా చిన్న సమస్య అనేది ఇబ్బంది పెట్టినప్పుడైతే వీరికి భగవంతుడి అనుగ్రహం ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని అందుకునే విధానంగా ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవ అనుగ్రహం వెంటే ఉంటుంది. కాబట్టి ఈ రాశి పరంగా కొంతమందికి ఎప్పుడు కూడా కష్టాలతో ఎప్పుడు కూడా బాధతోనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ కష్టాలకు కారణం ఏంటంటే కొన్నిసార్లు మీరు కూడా కావచ్చు. ఎలా అంటే మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది లేకపోవడం, అలాగే మనకు మనమే కొన్ని చేసే తప్పుల వలన మనకు మనమే ఏంటంటే కొన్ని కష్టాలు పడిపోయే అవకాశం ఉందన్నమాట. కొద్దిపాటి అనుమానం వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ ఏంటంటే బయట కనిపించకుండా కవర్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా వీరు కళ్ళతో చూస్తే కానీ నమ్మరు. అలాగే ఎవరైనా చెప్పినా కానీ కొన్ని మాటలు ఏంటంటే అసలు నమ్మరనమాట. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటారు ఈ రాశివారు. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు చక్కగా. అలాగే ఎప్పుడు కూడా ఏదో ఒకటి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. కొంచెం పనులు ఫాస్ట్గా చేస్తారు. అలాగే అన్ని తెలివితేటలతో బాగా అధికంగా శ్రద్ధగా ఆలోచించి చేస్తారు వృషభ రాశి వారికి. అలాగే ఉష్ణోగ్రత పరంగా మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఉడుకు రక్తం అని కూడా చెప్పుకోవచ్చు. వీరు పిల్లల్ని పెంచే పద్ధతి కూడా చాలా బాగుంటుంది. ఒక పద్ధతి ప్రకారం పెంచుతారనమాట. పద్ధతిని ఫాలో అయ్యే విధంగా ఉంటారు ఎప్పుడు కూడా. అలాగే విశ్వాసంగా నమ్మకంగా ఉంటారు. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. మీకు అంతా బాగుండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొద్దిపాటి సమస్యలు ఉంటాయండి, కానీ ఏంటంటే అలా ఉన్నప్పుడు మనం సఫర్ అవుతూ ఉంటాం. వాటిని ఏంటంటే మనం కవర్ చేసుకోలేక, ఎవరికైనా చెప్పుకోలేక చాలా బాధపడిపోతుంటాం. అలా ఒక రకంగా చెప్పుకోవాలంటే మనం యొక్క ఈ ఆరు ఏడు తారీఖులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ మనం అతి తెలివి ప్రదర్శించకూడదనమాట. అలాగే ఆ రోజు దైవ దర్శనానికి ఎటువంటి అవకాశం అయితే ఉంటుందో ఫ్యామిలీ పరంగా ఏంటంటే ఎక్కడికైనా కానీ దైవ దర్శనానికి కావచ్చు, లేదంటే ఏదైనా భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోవడానికి కూడా ఇక్కడ ఆరు ఏడు తారీఖులలో అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలాగే బంధువులు ఇంటికి వెళ్తారు. అలాగే తెలిసిన వాళ్ళు కూడా పరిచయాలు ఇంకాస్తగా ఎక్కువ పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే కొత్త వ్యక్తుల పరిచయం అనే అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ ఆరు ఏడు తారీఖులలో కనిపిస్తుంది. అలాగే వీరికి చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఆకస్మిక ధన ప్రాప్తి, ఉద్యోగం, ప్రమోషన్స్, పెళ్లి వాయిదాలు అనేటువంటి ఏమీ లేకుండా అన్ని కార్యసాధనలు జరుగుతూ ఉంటాయి. వ్యాపార పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమావేశాలు ఎటువంటి అవకాశం కూడా వీరికి కల్పిస్తుంది అనమాట. అయితే ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట కూడా మీకు కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వృషభ రాశి వారికి కొన్ని విషయాలను చూసి చూడనట్టుగా ఉంటే బాగుంటుంది. మీకంటే చిన్న విషయాలు కూడా మీరు పెద్దవి చేసుకున్నటువంటి అవకాశాన్ని ఆ పరిస్థితుల్లో మీరు కల్పించుకోకుండా చిన్న విషయాలే కదా అని చెప్పేసి పట్టించుకోకుండా వదిలేస్తే అప్పుడు మీకు మీ మధ్య ఇంకాస్త ప్రేమానురాగాలు ఎక్కువ అవుతాయి. అలాగే విశ్వాసులైనటువంటి మన పేరెంట్స్ అంటే కొంత అనారోగ్యంగా ఉంటుంది. అలాంటి వారికి కూడా ఆరోగ్యం కూడా చాలా తొలగిపోయే అవకాశం క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. అలాగే ఏడవ తేదీన తప్పకుండా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పారు. ఆ రోజు మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా అన్నీ కూడా అన్ని పనుల్లో బిజీగా ఉంటారు. ఆ రోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగాల వారిలో కావచ్చు, లేదంటే ఏదైనా వృత్తిలో కావచ్చు, కొన్ని కొన్ని అంటే వ్యాపారంలో కావచ్చు, కొన్ని కొన్ని మంచి లాభదాయకంగా ఉండేటువంటి అవకాశ లాభం అయితే ఉందండి.
చాలా అంటే చాలా బ్రహ్మాండంగా కలిసేటువంటి రోజుగా అని చెప్పుకోవచ్చు. మీకు డౌన్గా ఉన్నటువంటి వ్యాపారం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు చూసుకున్నట్లయితే వీరి జీవితం చాలా అద్భుతంగా మారబోతుంది. మధ్యాహ్నం రెండు తర్వాత మీకు విశేషంగా ఉన్నటువంటి తేదీన చాలా అంటే చాలా అంటే తెలియని చిన్న సమస్య ఇబ్బంది పెట్టినట్టుగా పరిష్కారం అయితే తప్పకుండా అవుతుంది. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే మీకు వృత్తిపరంగా కావచ్చు, లేదంటే సమస్య పరంగా కావచ్చు, ఏదైనా కానీ రెండు నుంచి ప్రమాణంగా ఇంకా విశేషాలు చాలా బాగుంటుంది. అలాగే మీరు బయట వ్యక్తులను అంటే మీకు కొత్తగా పరిచయం అయ్యి తెలియని వారు కూడా అడగడం లేదు అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఉన్నా కూడా వారిని అడగాలనేటువంటి అవకాశం ఉన్నా కూడా అడగాల్సిన అవసరం లేకుండా మీకైతే చేతికి డబ్బు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఒక స్త్రీ వలన అధికంగా లాభం పొందేటువంటి అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే ఈమె ఇచ్చేటువంటి ధన పరంగా ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే డబ్బు తీసుకోగానే ఇలా జరుగుతుందని కాదండి, తర్వాత తద్వారా అంటే మీకు ఇచ్చిన తర్వాత లాభం కూడా చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి మూడు రోజులు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఈ ఆరు ఏడు తేదీలలో మధ్యాహ్నం తర్వాత మీకు డబ్బు చేతికి అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఈ ఆరు ఏడు తారీఖులలో మధ్యాహ్నం రెండు నుండి ధన సమస్యల పరంగా ఏవి కూడా ఆటంకాలు కూడా ఆ స్త్రీ స్త్రీ ద్వారా మీకైతే మేలు జరుగుతుంది. కాబట్టి మీరు జీవితంలో కూడా ఆ స్త్రీని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అయితే అందరికీ జరుగుతుందని కాదండి, జాతక రీత్యా మనకు జరగబోయేటువంటి కొన్ని కొన్ని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి స్త్రీ అయితే భార్య కూడా కావచ్చు, లేదా సహోదరి, మీ ఉద్యోగంలో చేసే అమ్మాయి కావచ్చు, ఎక్కడైనా ఆన్లైన్లో పరిచయమైన అమ్మాయి కావచ్చు, ఇక్కడ దగ్గర వ్యక్తి చెప్పుకోదగినటువంటి వ్యక్తి అని కూడా కావచ్చు. ఎవరైనా కానీ ఒక స్త్రీ వలన మాత్రమే మంచి లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది తేదీన బ్రహ్మాండమైన ఫలితాల రోజున కాబట్టి ఆ స్త్రీ వలన ఆదాయం పెరుగుతుంది. అలాగే కాకుండా కొంచెం ఖర్చులు కూడా తగ్గుతాయి. ధనలాభం మీకు కలిగేటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. వారికైతే అధికంగా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆరు ఏడు తారీఖుల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఎంతో పద్ధతిగా మీ జీవితాన్ని మలుపు తిప్పుకునే అవకాశం అయితే రాబోతుంది. లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల ఇంకాస్త పెండింగ్లో ఉన్నటువంటి అంటే మీకు ఏదైనా శాస్త్రపరంగా కానీ లేదంటే మీ చేతికి డబ్బు అందడం ఆలస్యం జరిగినా కానీ అవన్నీ కూడా మీకైతే రేపటి రోజున విశేషించి చాలా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి అమ్మవారి ఆరాధన వల్ల ఇంకాస్త ఎక్కువగా మీకైతే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇంకా ఎనిమిదో తారీఖున చాలా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకున్నాం కదా. విద్యార్థుల పరంగా కావచ్చు, లేదంటే వ్యాపారస్తుల పరంగా కావచ్చు, ఉద్యోగస్తుల పరంగా కావచ్చు. ఏంటంటే వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఏడవ తేదీన విశేషించి అధికమైనటువంటి ధనలాభాన్ని ఎనిమిదో తారీఖున కూడా పొందగలుగుతారు. బ్రహ్మాండమైన యోగాన్ని అవకాశం ఈ రోజున మీకు బాగుంటుంది. అన్నిటికంటే కూడా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ కారణంగా మీరు పొందేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఏమాత్రం కూడా వదిలిపెట్టకుండా చక్కగా ఉపయోగించుకోండి. దైవారాధన ఎక్కువ చేసుకుంటూ ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బందులు, సమస్యలన్నిటివి తొలగిపోతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకుంటే ఏ పనైనా సరే మీకు విజయవంతం అవుతుంది. అటువంటి నమ్మకం, ధైర్యం మీకైతే పూర్తిగా ఏర్పడతాయి. కాబట్టి మీకు భక్తి శ్రద్ధలకు ఎక్కువగా ఉండాలని ఈ వృషభ రాశి వారికి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినవంతు. ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.